హాయ్ హలో అందరికీ నమస్తే అండి, నా పేరు బాలు. సో ఈరోజు మీ ముందలకి కల్వకుర్తి టౌన్లో మంచి ఏరియాలో హైదరాబాద్ రోడ్డుకి నియర్లో ఉన్నటువంటి ప్లాట్ తీసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకునే వారికి అద్భుతమైనటువంటి థర్టీ ఫీట్లో థర్టీ ఫీట్ రోడ్లో east facing plot two hundred square yards plot మీ ముందరికి సెల్లింగ్ తీసుకోవడం జరిగింది. సో మరి ఈ యొక్క ప్లాట్ డీటెయిల్స్ టోటల్గా తెలుసుకునే ముందు ఎవరైతే మన BS Adda YouTube channel first time చూస్తున్నారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబర్స్ ద్వారా మరెన్నో వీడియోస్ మరెన్నో ప్లాట్స్ మీ ముందరికి నేను తేవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ప్లాట్ విషయానికి వస్తే కల్వకుర్తి టౌన్లో మున్సిపల్లో ఉందండి, అది కూడా అఫీషియల్ ఏరియాలో ఉంది. సో హైదరాబాద్ చివరసకు వచ్చేసి కేవలం మనకి ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ రోడ్ వచ్చేసి మీకు కనిపిస్తూనే ఉంటుందండి. హైదరాబాద్ రోడ్డుకు ఈ యొక్క ప్లాట్కి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. East facing plot అండి ఇది, ఇండ్ల మధ్యలో ఉంది, కనిపిస్తున్నాయి కదా మనకి సరౌండింగ్ మొత్తం ఇండ్లు ఉన్నాయి, న్యూ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి ఏరియాలో. సో మనకు ఇక్కడ కొత్తగా ఉన్నటువంటి ఇల్లుకు ఆనుకొనే ఈ యొక్క ప్లాట్ ఉందండి. రెండు వందల గజాల ప్లాటు, ఎక్సలెంట్ డైమెన్షన్ తోటి ఉంది. మనకు రోడ్ ఫేస్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుందండి. అదే డెప్త్ చూసుకుంటే మనకు fifty, thirty six fifty, two hundred square yards plot. So మరి ఈ యొక్క ఏరియాలో వచ్చేసి రేటు పరంగా ఏ విధంగా ఉందంటే మనకి గజానికి వచ్చేసి మినిమం అయినా కూడా ఫిఫ్టీన్ థౌసండ్ నుండి సిక్స్టీన్ సెవెంటీన్ థౌసండ్ వరకు నడుస్తుంది పర్ స్క్వేర్ యార్డ్. బట్ ఈ యొక్క ప్లాట్ ఓనర్ వచ్చేసి మనకి so fifteen thousand five hundred rupees చెప్పడం జరుగుతుంది గజానికి. బట్ అది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి. మీకు ప్లాట్ నచ్చినట్టయితే సో మనకి స్క్రోలింగ్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఛానల్ నెంబర్. సో ఈ యొక్క నెంబర్కి, మొబైల్ నెంబర్కి కాల్ చేసి సో మీరు విజిట్ చేయండి. మీకు ప్లాట్ వివరాలు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో దగ్గర చూపించడం జరుగుతుంది, రీజనబుల్ ప్రైజ్కు ప్లాట్ ఇప్పించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అద్భుతమైనటువంటి ప్లాట్, మళ్ళీ చెప్తున్నాను, East facing plot, Hyderabad రోడ్డుకి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ చౌరస్తాకి అతి దగ్గరలో ఉంటుంది. Two hundred square yards new constructions ఇండ్ల మధ్యలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి సో ఈ యొక్క వీడియో నచ్చితే మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరిన్ని వీడియోస్ వీడియోతోటి మీ ముందరికి వస్తాను. So thank you.